గాయస్, ఈ చిన్న Trick యూజ్ చేస్తే 4000 Watchtime Completed అవుతుంది. ఎలా కంప్లీట్ అవుతుందంటే ఈ చిన్న Trick గిన యూజ్ చేసిండ్రు అనుకోండి, కంప్లీట్లీ మీకు 4000 Watchtime 1 డేలో కంప్లీట్ అవుతుంది. సో షాకింగ్లో ఉన్నారనుకుంటా మీరైతే. సో 4000 Watchtime 1 డేలో ఎలా కంప్లీట్ అవుతుంది మీరు అనుకుంటే ఈ వీడియో మొత్తం చూసేయండి, మీకే తెలిసిపోతుంది అనమాట. షాకింగ్లో ఉన్నారు, మీకే తెలిసిపోతుంది. ఈ వీడియో మొత్తం చూసేయండి, మీకే తెలిసిపోతుంది అనమాట. ఎవరన్నా ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, కింద హైప్ వస్తే హైప్ కూడా చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 59 రూపీస్తో జాయిన్ కండి. డైమండ్ మెంబర్షిప్ అనమాట. 59 రూపీస్ ఓన్లీ ఉంటుంది అనమాట. జాయిన్ కండి. అండ్ నా తరఫు నుండి బెనిఫిట్స్ ఏంటంటే సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, మా హోల్ టీమ్ ఎవరైతే ఉంటారో సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అండ్ దాంతో పాటు ప్రమోషన్ అయితే చేస్తున్నా అనమాట. కంప్లీట్ ప్రమోషన్ అయితే చేస్తా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కండి, లేదా స్కిప్ చేసుకోండి. అండ్ ఇక్కడ మన మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తా, చూసేయండి. గాయస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ యూట్యూబ్లో వెళ్ళిపోండి. యూట్యూబ్లో వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ సింపుల్ మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఒకటి రెండు రకాలు చెప్తాను. ఇందులో రెండు ట్రిక్లు అయితే చెప్తాను. రెండు ట్రిక్లు యూజ్ చేసిన తర్వాత మీకు సో 4000 Watchtime ఎలా వస్తుందో చూసుకోండి అనమాట. సో కంప్లీట్లీ గాయస్ ఇక్కడ మీకు 4000 Watchtime రావాలంటే సో మీరేం చేస్తారంటే రెండు Trick అయితే యూజ్ చేయాలి. టూ Trick మీరు యూజ్ చేసిండ్రు అనుకోండి, 100% 4000 Watchtime వస్తుంది అనమాట. సో ఆ టూ Trick ఎక్కడ ఉంటుంది ఏముంటుంది అనేది తెలుసుకోవాలంటే కంప్లీట్ వీడియో మొత్తం చూసేయండి, మీకు ఇక్కడ మొత్తం చెప్తాను అనమాట. సింప్లీ నేను వేస్తా అంటే గాయస్ ఇక్కడ వాల్యూమ్ అయితే తక్కువ ఇస్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. అండ్ ఇప్పుడు ఇక్కడ మీరు ప్లస్ సింబల్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ప్లస్ సింబల్ సెలెక్ట్ చేసుకుంటే గాయస్ ఇక్కడ సింప్లీ అండ్ ఇక్కడ ప్లస్ సింబల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఏముంది చూడండి, వీడియో ఉంది, షార్ట్స్ ఉంది, లైవ్ ఉంది, అండ్ ఇక్కడ పోస్ట్ ఉంది కదా. మనం ఇక్కడ లైవ్ స్ట్రీమ్ ఆన్ చేసుకుంటే సో లైవ్ స్ట్రీమ్ ఆన్ చేసుకున్న తర్వాత గాయస్ ఇక్కడ సింప్లీ మీరు లైవ్ స్ట్రీమ్ పెట్టండి. దీంట్లో లాస్ట్ లో ఒక Trick చెప్తాను, లైవ్ స్ట్రీమ్ గురించి అయితే ఒక Trick అయితే లాస్ట్ లో చెప్తాను, అది ఎలా అనేది చెప్తాను అనమాట. సింప్లీ ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ లైవ్ స్ట్రీమ్ ఇట్లా ఆన్ చేసిండ్రా, ఇక్కడ పెన్సిల్ గుర్తుందా, ఈ పెన్సిల్ గుర్తుకు సెలెక్ట్ చేసుకోండి. ఈ పెన్సిల్ గుర్తుకు సెలెక్ట్ చేసుకుంటే గాయస్ ఇక్కడ సింప్లీ వేలో చెప్తున్నా, ఇక్కడ నేను లైవ్ స్ట్రీమ్ పెడతలేను, ఏం పెడతలేను, ఇక్కడ మీకు Trick చెప్తున్నాను అనమాట. ఓకే, మీరు పెట్టుకోండి. మీకు లైవ్ స్ట్రీమ్ పెట్ట రాకుంటే సపరేట్ వీడియో చేస్తాను. లైవ్ స్ట్రీమ్ ఎలా పెట్టాలి అది సపరేట్ వీడియో చేస్తాను అనమాట. ఓన్లీ మీకు ఇక్కడ ఓన్లీ Trick మాత్రమే చెప్తున్నా, ఎలా పెట్టుకోవాలి ఏం చేసుకోవాలి మొత్తం ఇలా చెప్తున్నా అనమాట. సో ప్రాసెస్ మొత్తం లైవ్ స్ట్రీమ్ మొత్తం వీడియో చేయమంటే దాని గురించి లైవ్ స్ట్రీమ్ గురించి అయితే వీడియో చేస్తాను, సపరేట్ వీడియో చేస్తాను అనమాట. సింపుల్ మీరు ఏం చేస్తారంటే గాయస్ ఇక్కడ thumbnail అయితే డిజైన్ చేసుకోండి. ఇక్కడ మనకు పెన్సిల్ గుర్తు కనిపిస్తుందా, ఈ పెన్సిల్ గుర్తు క్లిక్ చేస్తే సో మనకు గ్యాలరీకి రీడైరెక్ట్ అయిపోతుంది. అప్పుడు మీకు thumbnail అయితే పెట్టుకోవచ్చు. ఓకే, ఆ thumbnail design ఎలా చేసుకోవాలంటే 4000 Watchtime 1 డేలో కంప్లీట్ అని అండ్ డిజైన్ చేసుకోండి. ఎలా చేసుకుంటారంటే 4000 Watchtime 1 డేలో కంప్లీట్ అని డిజైన్ చేసుకోండి. బ్యూటిఫుల్గా డిజైన్ చేసుకోండి. డిజైన్ చేసుకున్న తర్వాత గాయస్ ఇక్కడ సింప్లీ ఆ thumbnail అయితే పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకు ఛానల్ నేమ్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ కూడా 4000 Watchtime complete in 1 day అని పెట్టేయండి. లేదా తెలుగులో ఏం రైట్ చేస్తారు, 4000 గంటలు ఒక్క రోజునే కంప్లీట్ చేశాను అని మీరు తెలుగులో కూడా రైట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం, your choice అనమాట. ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ పబ్లిక్ ఉంది విజిబిలిటీ అయితే, అండ్ ఇది పబ్లికే ఉంచేయండి, సో అన్లిస్ట్లో ఉంచకండి అనమాట. ఓకే, అది అయిపోయిన తర్వాత గాయస్ ఇక్కడ అండ్ ఇప్పుడు ఈ గో లైవ్ టుగెదర్ ఉంది, అది ఎవరితో లైవ్ కలపాలంటే అది మనకు అవసరం లేదు కాబట్టి అది స్కిప్ చేసేస్తున్నా. అండ్ లొకేషన్ వదిలేండి. ఇక్కడ మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే గాయస్ ఇక్కడ మనకు స్క్రీన్ కాస్ట్ అనేది ఆన్ చేసుకోవాలన్నమాట. ఇది స్క్రీన్ కాస్ట్ అనేది ఎనేబుల్ చేసుకోవాలి.
ఇది ఇనేబుల్ చేసుకుంటే మనకు వాచ్ టైం వస్తుంది అండ్ మన ఫేస్ కనిపించదు అనమాట. ఎవరైతే ఫీమేల్ ఉంటారో ఫేస్ చూపించాక అన్నయ్య మేము ఫేస్ చూపించాం మీరు అలా ఎందుకు చెప్తున్నారు లైవ్ స్ట్రీమ్ మీరు అనుకుంటే కంప్లీట్లీ ఇక్కడ మీరు స్క్రీన్ కాస్ట్ అనేది ఆన్ చేసుకోండి. కెమెరా ఆన్ అవుతుంది. కెమెరా ఎప్పుడు ఆన్ అవుతుంది అంటే స్క్రీన్ కాస్ట్ ఆన్ అయిన తర్వాత కూడా కెమెరా ఇక్కడ సైడ్లో ఆన్ అవుతుంది. దానికి కెమెరాకు ఆఫ్ అని ఉంటుంది, ఇట్లా రేసి ఉంటుంది. దానికి ఇలా క్లిక్ చేసిస్తే కెమెరా ఆఫ్ అయిపోతాయి అనమాట. మీరు చూసుకోండి. సో ఇక్కడ నేను లైవ్ స్ట్రీమ్ పెడతలేను, మీకు ఇక్కడ ఎగ్జాంపుల్ కోసం చూపిస్తున్నా అండ్ Trick చెప్తున్నా అనమాట. Okay, simply. And ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ షెడ్యూల్ ఫర్ లేటర్ ఉంది. మీరు ఇప్పుడు లైవ్ స్ట్రీమ్ పెడుతున్నారు అనుకోండి, ఒక 1 అవర్ తర్వాత లైవ్ స్ట్రీమ్ చేయాలనుకుంటే, లైవ్ స్ట్రీమ్ కావాలి అనుకుంటే మీరు ఏం చేస్తారంటే ఇక్కడ షెడ్యూల్ చేసుకోండి. షెడ్యూల్ చేసుకోవాలంటే దీన్ని ఎనేబుల్ చేసుకోవాలి అండ్ ఇట్లా క్లిక్ చేయాలి. క్లిక్ చేసి అండ్ డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ డేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత టైం మెన్షన్ చేసుకోండి. మీకు టైం ఎంత ఉంటే అంత టైం అయితే మెన్షన్ చేసుకోండి. ఇక్కడ ఓకే చేసాను అనమాట. సింపుల్ ఇది అనమాట. అండ్ ఇక్కడ అడ్వాన్స్ సెట్టింగ్ ఉంది చూడండి. అడ్వాన్స్ సెట్టింగ్ దగ్గర గాయస్ ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ ఇవన్నీ అలో అయితే ఉంటాయి. మీకు మానిటైజేషన్ కాదు కాబట్టి ఇక్కడ మానిటైజేషన్ సెక్షన్ అయితే రాదనమాట. సో ఇక్కడ అవన్నీ ఇనేబుల్ అయితే ఉంటాయి అనమాట, ఇనేబుల్ అయ్యి ఉంటాయి అనమాట. సింప్లీ 3 అయితే ఇనేబుల్ అయ్యి ఉంటాయి అనమాట. సో ఇక్కడ మనకు ఇది ఒకటి ఆఫ్ ఉంది అనమాట. ఇది వదిలేయండి, మానిటైజేషన్కి సంబంధించింది కాబట్టి. సో ఇది వదిలేయండి అనమాట. నాకు వచ్చింది కాబట్టి మీకు రాదనమాట. సో ఇది నాకు నేను లైవ్ స్ట్రీమ్ పెడతలేను కాబట్టి ఇది ఆఫే ఉంది. నేను ఇక్కడ బ్యాక్ వస్తాను అనమాట, సింపుల్. ఓకే, అండ్ ఇప్పుడు మొత్తానికి ఇక్కడ నెక్స్ట్ చేసేస్తే కాదు, ఇక్కడ ఇట్లా నెక్స్ట్ చేసేయండి. ఇక్కడ no it's not made for kids అంటుంది కదా, సో ఇక్కడ నో పెట్టేసి సింపుల్ నెక్స్ట్ చేసేయండి అనమాట. ఇలా నెక్స్ట్ చేసేస్తే గాయస్ కదా చూడండి, మనకి ఇక్కడ ఏమంటుంది చూడండి గాయస్, ఇక్కడ గో లైవ్ అంటుంది, డన్ అంటుంది. సో ఇప్పుడు మీరు దీన్ని ఏం చేస్తారంటే డన్ చేసేయండి. ఇట్లా డన్ చేసేయండి. డన్ చేసేస్తే గాయస్ ఇక్కడ, సో ఇక్కడ నాకు కెనాట్ ఓపెన్ కెమెరా అంటుంది, ఇక్కడ కెమెరా ఓపెన్ అవుతలేదు. సో ఇక్కడ నేను డన్ చేసేసిన. ఎందుకు డన్ చేసిన అంటే, సో నేను మీరు లైవ్ పెట్టుకోవాలంటే లైవ్ పెట్టుకోండి. మనం ఆల్రెడీ షెడ్యూల్ పెట్టుకున్నాం కదా, సో ఇప్పుడే లైవ్ పెట్టేస్తే లైవ్ అయిపోతుంది. మనం షెడ్యూల్ పెట్టుకున్నాం, ఏదైతే టైమింగ్ మెన్షన్ చేసుకున్నామో అది టైమింగ్కి కరెక్ట్ లైవ్ అయిపోతాయి అన్నమాట. సో మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ అది టైమింగ్ ఏదైతే షెడ్యూల్ పెట్టుకున్నారో అదే టైంకు అది షెడ్యూల్ అయిపోతాయి అన్నమాట. సో అప్పుడు మీకు లైవ్ అయితే అయిపోతుంది కాబట్టి సో మీరు డన్ అయితే చేసుకోండి. డన్ చేసుకున్న తర్వాత మొత్తం లైవ్ స్ట్రీమ్ పెడతారు కదా, వాచ్ టైం వస్తుంది అంటే కంప్లీట్లీ వాచ్ టైం వస్తుంది. ఎలా వాచ్ టైం వస్తుంది లాస్ట్లో Trick చెప్తాను కదా. సో ఇక్కడ చూసుకుంటే గాయస్, ఇక్కడ మీరు ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్నది మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ మీకు ఈ రేష్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి, రెజల్యూషన్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో దీన్ని ఇట్లా క్లిక్ చేస్తే ఇట్లా అయిపోతాయి అన్నమాట. ఓరియంటేషన్ అనమాట, ఒరిజినేషన్ ఓరియంటేషన్ అంటారు కదా. సో దీన్ని ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి ఇట్లా ఉందన్నమాట, ఇట్లా ఇలా ఈ టైప్ అనమాట. సో ఇట్లా పెట్టుకుంటే మనకు వాచ్ టైం రాదు. ఫస్ట్ ఇట్లాగే ఉందన్నమాట, వర్టికల్ ఓరియంటేషన్ ఇట్లా ఉంది కదా. సో ఇట్లా పెట్టుకుంటే వాచ్ టైం రాదు, ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి. ఇట్లా పెట్టుకుంటే వాచ్ టైం రాదు. ఫస్ట్ దీన్ని ఏం చేస్తారంటే ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇట్లా వస్తాయన్నమాట. సో ఫస్ట్ ఇట్లా క్లిక్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ స్మార్ట్ ఫోన్లో ఇట్లా పైకి ఇట్లా కిందికి చేయండి. కిందికి చేసిన తర్వాత ఇక్కడ మనకి ఏం కనిపిస్తుంది చూడండి గాయస్ ఇక్కడ. సో ఈ ఆటో రొటేట్ ఉంది కదా, మీకు ఇక్కడ ఇది ఆటో రొటేట్ ఉంది కదా, ఇది అనమాట ఆటో రొటేట్ ఇది అనమాట. సో దీన్ని ఇట్లా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆటో రొటేట్ అయిపోతాడు. మనం లైవ్ స్ట్రీమ్ పెట్టేటప్పుడు ఇట్లా అయిపోతాం, ఆటోమేటిక్ అయిపోతాయి అన్నమాట. సో ఇట్లా మనం స్మార్ట్ ఫోన్ ఇట్లా పట్టుకున్నాం అనుకోండి, ఇట్లా అయిపోతాయి అన్నమాట. సో అట్లా పట్టుకుంటే లైవ్ స్ట్రీమ్ అయితే ఆన్ అవుతాయి, లేకుంటే ఆన్ కాదనమాట. మీరు అది చూసుకోండి. నేనైతే ఇది తీసేస్తాను మొత్తానికి.
సో ఇట్లా మీరు లైవ్ స్ట్రీమ్ అయితే పెట్టండి. ఇది లాస్ట్లో Trick అన్నమాట. సో ఇది లాస్ట్లో Trick కాబట్టి మీరు పెట్టుకోండి, ఇలా అయితే చేసుకోండి, వాచ్ టైం అయితే ఈజీగా వస్తుంది. అండ్ మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు లైవ్ స్ట్రీమ్ పెట్టినారు, ఓకే. ఇప్పుడు మీరు దీన్ని మీరు ఏం చేస్తారంటే మీ ఛానల్లో ప్లేలిస్ట్ ఉంటుంది కదా, ప్లేలిస్ట్ ఒక 10 వీడియోస్ పెట్టుకోండి. ప్లేలిస్ట్ 10 వీడియోస్ పెట్టుకున్న తర్వాత అది కూడా ఎక్కువ లెంత్ ఉన్న వీడియోస్ పెట్టుకోండి. ఎక్కువ లెంత్ ఏదైతే వీడియోస్ ఉంటాయో ఆ వీడియోస్ ప్లే చేసేయండి. ప్లేలిస్ట్ అన్నమాట. ప్లేలిస్ట్లో మీరు ప్లేలిస్ట్లో వెళ్ళండి. ఇప్పుడు స్క్రీన్ కాస్ట్ అయితే ఆన్ అయిపోతుంది కదా, సో లైవ్ స్ట్రీమ్ ఆన్ అయిపోయిన తర్వాత స్క్రీన్ కాస్ట్ కూడా ఆన్ అయిపోతుంది. సో అప్పుడు మీరు ఏం చేస్తారంటే ప్లేలిస్ట్లో మీ ఛానల్లో వెళ్ళిన తర్వాత ప్లేలిస్ట్లో వెళ్ళండి. ప్లేలిస్ట్లో వెళ్ళిన తర్వాత ఏదైతే మీరు ప్లేలిస్ట్ తయారు చేసుకుంటారో ఆ ప్లేలిస్ట్ అనేది ప్లే చేసేయండి, ప్లే ఆల్ చేసేయండి. ప్లే ఆల్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మొత్తానికి ఆ వీడియోస్ నడుస్తూ ఉంటాయి మనకు. సో మొత్తానికి ఎవరైతే వాచ్ చేసే వాళ్ళు ఉంటారో వాచ్ చేసిస్తారు. సో వీడియోస్ అన్ని ప్లే అవుతూ ఉంటాయి అనమాట. సో అప్పుడు ప్లే అవుతూ ఉంటాయి ఏమైతే అంటే మీకు కంప్లీట్లీ అప్పుడు వాచ్ టైం అయితే ఈజీగా వస్తాయని నేను అయితే చెప్తున్నా. ఇది ఈ వీడియోలో నేను చెప్తున్నా. కంప్లీట్లీ వాచ్ టైం అయితే ఇలా అయితే వస్తాయని నేను అయితే చెప్తున్నా. అండ్ ఇంకొక రెండో Trick ఏంటంటే గాయ్స్, ఇక్కడ సెకండ్ Trick ఏంటంటే మీకు ఇక్కడ అది కూడా చూపిస్తాను. సింపుల్ దీన్ని తీసేస్తాను అనమాట. అండ్ ఇప్పుడు బ్యాక్ వస్తాను అనమాట. ఓకే, ఇప్పుడు నేను చేస్తాను అంటే గాయ్స్ ఇక్కడ వైట్ స్టూడియోలో వెళ్ళిపోతాను అనమాట. ఇట్లా వైట్ స్టూడియో వెళ్ళిపోతే గాయ్స్ ఇక్కడ సింప్లీ ఏం లేదు, సింప్లీ చిన్న Trick ఉంటాయి అనమాట. ఆ Trick మీరు యూజ్ చేసినారు అనుకోండి, రెగ్యులర్లీ వర్క్ చేయాలి. ఇందులో మనకు రెగ్యులర్లీ వర్క్ చేయాలి. రెగ్యులర్లీ వర్క్ చేస్తే మీకు వాచ్ టైం వస్తుంది. ఇక్కడ నేను వ్యూ సాల్క్ సెలెక్ట్ చేస్తాను. వ్యూ సాల్క్ సెలెక్ట్ చేస్తే గాయ్స్ ఇక్కడ మనకి ఏమేమి కనిపిస్తుంది చూడండి గాయ్స్ ఇక్కడ. అండ్ ఇక్కడ your weekly recap is here కనిపిస్తుంది. పై స్క్రోల్ చేస్తే గాయ్స్ ఇక్కడ టాప్ కంటెంట్ కనిపిస్తుంది. ఈ టాప్ కంటెంట్ లో మనం చూసుకోవాలి ఏమేమి వీడియోస్ వైరల్ అవుతున్నాయి, ఏమేమి వీడియోస్ వైరల్ అవుతలేవు, ఏ షార్ట్ వైరల్ అవుతుంది, మనకి ఇక్కడ మొత్తం కనిపిస్తుంది అనమాట. దీన్ని మనం క్లిక్ చేద్దాం. క్లిక్ చేస్తే గాయ్స్ ఇక్కడ మొత్తానికి చూడండి డిస్ప్లే అయితే ఇలా ఉంది అనమాట. చూడండి, and VN app full tutorial in Telugu 22.9K అయితే వ్యూస్ వచ్చాయి. అండ్ మనకు 28 డేస్లో చూపిస్తుంది అనమాట. అండ్ షార్ట్ ఈ టైంలో అప్లోడ్ చేస్తే 3.6K అయితే వ్యూస్ అయితే వచ్చినాయి. అంటే షార్ట్స్కి విత్ ఇన్ 28 డేస్లో అంతే వ్యూస్ అయితే వస్తున్నాయి అనమాట. ఇన్స్టాగ్రామ్ మానిటైజేషన్ న్యూ అప్డేట్ అయితే నేను ఒక వీడియో చేశాను, దానిపైన రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. ఏ క్రియేటర్ అయినా వైట్ స్టూడియోలో ఇలా చేయండి, లైక్ ఇలా అయితే పెట్టాను. సో దానికి కూడా రెస్పాన్స్ చాలా బాగుంది. సో ఇప్పుడు మీరేం చేస్తారంటే ఈ 4 వీడియోస్లో ఏదో ఒక వీడియో రిపీట్ వీడియో తీయండి. 100% రిపీట్ రిపీట్ వీడియో తీస్తే ఏమైతాయంటే దానికి ఎక్కువ వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎక్కువ వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటాయి కాబట్టి మీరు ఏం చేస్తారంటే రిపీట్ రిపీట్ వీడియో అయితే తీయండి. రిపీట్ వీడియో తీసిన తర్వాత thumbnail same as it is maintain చేయండి. Thumbnail same bit by bit తీయకుండా అండ్ బిట్ బై బిట్ పెట్టకుండా క్రియేట్ చేయకుండా డిజైన్ చేయకుండా మీరు ఏం చేస్తారంటే కొద్దిగా చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట. అందులో నుంచి కొద్దిగానే చేంజ్ చేస్తూ ఉంటేనే రీయూజువల్ రాదనమాట. సో మీరు సేమ్ టు సేమ్ పెట్టుకున్నారనుకోండి రీయూజువల్ వస్తాయన్నమాట. అంటే మీరు తమ్నెల్ ఆల్రెడీ పెట్టిండ్రు, సో ఈ తమ్నెల్ కూడా సేమ్ టు సేమ్ పెడుతున్నారు, రీయూజువల్లో చేస్తామని యూట్యూబ్ వాళ్ళు అయితే మనకు చెప్తారనమాట. సో కంప్లీట్లీ తమ్నెల్ కొద్దిగా చేంజ్ చేస్తూ పెట్టండి అనమాట. సేమ్ మ్యాటర్ పెట్టండి, మళ్ళీ కొద్దిగా చేంజ్ చేస్తూ సింబల్స్ కానీ మన ఫోటో కానీ చేంజ్ చేస్తూ పెట్టండి అనమాట. సో అప్పుడు మీకు ఎక్కువ వ్యూస్ వస్తాయన్నమాట. డైలీ వర్క్ చేయండి, ఇలా టాప్ కంటెంట్ పైన మీరు ఫోకస్ పెట్టండి, 100% మీకు వ్యూస్ వస్తాయి. అప్పుడు మీకు వాచ్ టైం అయితే ఈజీగా వస్తుంది. అప్పుడు మీరు మానిటైజేషన్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. కంప్లీట్లీ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి, ఫీడ్బ్యాక్ తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.